ఇందుకూరుపేట మండలంలోని కొరుటూరు పంచాయతీ సెక్రటరీ శివజ్యోతిపై గ్రామస్తులు అసహనం వ్యక్తపరిచారు. మంగళవారం కొరుటూరు సచివాలయం ఎదుట గ్రామస్తులు పంచాయతీ సెక్రటరీ తీరుపై విమర్శలు గుప్పిస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్ తుమ్మల ప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ గతంలో గ్రామ శ్మశాన వాటికలో అనేక అసాంఘిక కార్యక్రమాలు జరిగేవని, వాటిని నిర్మూలించేందుకు శ్మశాన వాటికను దాతల సహాయంతో వేల రూపాయలు వెచ్చించి సుందరంగా తీర్చిదిద్దామని అన్నారు. శ్మశాన వాటికకు కాపలాగా 7,000 రూపాయలు జీతం ఇచ్చి వాచ్మెన్ను ఏర్పాటు చేసి చెట్లు నాటి తాళం వేసి కాపాడుకుంటూ వస్తూ ఉన్నామని, అయితే నూతనంగా నియమితమైనటువంటి పంచాయతీ సెక్రటరీ శివజ్యోతి తాళం వేయొద్దు అని గ్రామస్తులతో వారిస్తుందని అన్నారు. శ్మశాన వాటికకు తాళం వేయకపోతే అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయని గ్రామస్తులంతా కలిసి నిర్ణయం తీసుకున్నామని, అయితే శ్మశాన వాటిక విషయమై సదరు పంచాయతీ కార్యదర్శి గ్రామస్తులతో వాగ్వాదానికి దిగుతుందని అన్నారు.
కొరుటూరు గ్రామ పంచాయతీ హిందూ శ్మశానాన్ని గోపాలని అద్దూరు గోపాలనతను ఈ మా పంచాయతీలో మా శ్మశానం అద్దానంగా ఉండింది. 2 ఎకరాల ల్యాండ్ అది. 2 ఎకరాలు అయితే 1.5కే తేలింది సర్వే చేపిస్తే. గత మేము ఎన్నో సంవత్సరాల నుంచి పోరుగాడుతున్నాం దాని శ్మశానాన్ని బాగు చేయమని. ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోలేదు. మేమందరం కలిసి గోపాలనంద దగ్గరికి వెళ్ళి అడిగితే మాకు ఇది కొంచెం చేయండి, మీరు ఒక స్థాయిలో ఉన్నారని చేస్తే మీరందరూ నిలబడితే నేను చేస్తానని మాకు హామీ ఇచ్చాడు. గత ఆయన అనుకున్నట్టే మేమందరం నిలబడ్డాం. అక్కడ ఆయన చేస్తూ ఉన్నాడు. చేసి ఈ రోజుటికి గత 20 లక్షలు పెట్టుబడి పెట్టుంటాడు అతను. ఆ 20 లక్షలు పెట్టుబడి పెట్టి అది చేస్తూ ఉంటే కొంతమంది ఊరవలేక దాని మీద ఏదేదో మాట్లాడతారు. ఈ పంచాయతీ ఇది గేట్లు పెట్టి దాన్ని తాళం వేసి మేమందరం కలిసి ఒక అతనే పెట్టుకుని ఉన్నాం, రఘురామ్ అనే అతను 7,000 నెలకిచ్చి, ఆ 7,000 ఇచ్చి ఆయన పూల చెట్లు అవి వేసుకుంటా పట్టుకుంటా నీట్గా శ్మశానాన్ని నీట్గా పెడుతున్నాడు. అంతకుముందు ఆ విధంగా కాదు, ప్రతి ఒక్కరు పోయి ఆడు ఏరిగేది, ప్రతి ఒక్కరు ఆ చెట్ల కింద కూర్చొని మందులు తాగేది,
శవాన్ని నాడు పెట్టేది, మళ్ళీ ఏమంటే పార్త ఎత్తేది.
మేము శ్మశానానికి ఏమైనా మనుషులు తీసుకెళ్తే మా ఏరిగింది పార్త తీసి పక్కన పెట్టి మేము పూడ్చుకునేది. ఈరోజు ఏదో ఆయన దయ వల్ల మాకు ఏదో శుద్ధంగా చేశాడు, ఇతను బాగుంది. ఆ తాళం వేసుకుంటే దాన్ని శుద్ధం చేసుకుంటే పంచాయతీ సెక్రటరీకి ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట. ఆ కంప్లైంట్ ఇచ్చిన అతను ఎవడో ఆ పంచాయతీ సెక్రటరీ తాళం వేయకూడదని నేను పదే పదే చెప్తా ఉంది. రమ్మని ఇక్కడికి ఎవరు అంది ఇచ్చిన మేము అందరం వచ్చినాం, 100 మంది వచ్చినాం, మీ కంప్లైంట్ ఎవరు ఇచ్చారో రమ్మనండి, వచ్చేదో మేము తెలుసు.
కలెక్టర్ గారికి కూడా విన్నపం ఇది.
ఆయనకి ఏంది అబ్జెక్షన్ అక్కడికి?
కలెక్టర్ గారికైనా వచ్చి మాకు న్యాయం చేయాలా?
ఈరోజు తాళం వేయకపోతే ఆ బెంచీల దగ్గర కూర్చొని ఇష్టబహారంగా తాగి ఆ శ్మశానాన్ని గందరగోళం చేస్తారు.
అది కలెక్టర్ కాడికైనా రమ్మను.
దాన్ని చేసుకుంటే పంచాయతీ సెక్రటరీ మేము ఎంత చెప్పినా వినట్లేదు. నేను గ్రామ ఉప సర్పంచ్ని అయ్యి ఉండి కూడా మేడంకి సకల విధాలు చెప్పాను, ఎంపీడీఓ గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను. సరే ప్రసాద్ నేను చెప్తాను మేడం గారికి అన్నారు. మేడం గారికి మరి చెప్పారో చెప్పలేదో తెలీదు. ఆమెమో తాళం తీయాల్సిందని చెప్తుంది, ఇప్పుడు తాళం తీయాల్సిందని అంటుంది.
తాళం తీసేట పెసదా? తాళం తీసేట పశువులు గీసులు పోతాయి అప్పుడు
జీవో అన్నది 188 జీవో. ఎక్కడ ఏం జీవో అది? ఎవడైనా జీవో ఉంది చూసుకున్నది. ఎక్కడ జీవో? ఎవడైనా అడ్డగించుకుంటే కాలం పూర్వబోకు దొరువులు కానీ ఎవడైనా అడ్డగించుకుంటే దాన్ని మీరు పోయి ఆపాలి. మేము అందరం కలిసి, హిందువులందరం కలిసి మా శ్మశానాన్ని మేము డెవలప్ చేసుకుంటాం, మేము శుద్ధం చేసుకుంటుంటే దాన్ని వచ్చి ఆపడానికి నువ్వు ఎవరమ్మా నువ్వు అసలుకి? నిన్న కాని మొన్న వచ్చి ఈ ఊరు పంచాయతీకి ఏం తెలిసి మాట్లాడుతున్నావు నువ్వు? ఏంది నీకు తెలిసింది అంతంతే. జామీన్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే నీకు 1000 రూపాయలు ఇవ్వాలి. ఏమయ్యా నీకు ఎంత తీసుకుందామే?
చెప్పు.
1000 రూపాయలు తీసుకుంది. అదేనా నీకు నేర్పించింది?
అది మధు
అంటే ఎవడిచ్చాడు నీకు? కలెక్టర్ అయిన ఆర్డర్ ఇచ్చాడా? దానికి ఏ జీవో ఇచ్చాడమ్మా నీకు? ఎంపీడీఓ గారు నేను చెప్పాడా?
కలెక్టర్ కాడు కూడా మేము వస్తాము.
ఎంపీడీఓ గారు నేను చెప్పారా మీకు తీసుకోమని? పద్ధతి మార్చుకో, ఎవరు ఏందన్నది తెలుసుకో. మాట్లాడుతున్నప్పుడు అందరిని కూడా చూసుకొని దాన్ని మధ్యస్థం చెయ్యి. నువ్వు వన్ సైడ్ ఎప్పుడు చేయబాకు, అది కరెక్ట్ కాదు నీకు.
ఉదయం 6 గంటల నుంచి 4 గంటల దాకా గేటు చేసి ఉండాలి. ఫస్ట్ పవర్ మనిషి వాచ్మెన్ ఉండాలి. నాకు పెట్టినాడు వాచ్మెన్ జవాబు ఉండదు. అది
చనిపోయినప్పుడు చేస్తాం, చనిపోయినప్పుడు చూస్తాం.
సరిపోయింది.